నమస్కారాలు, అస్సలాము అలైకుం. నేను పుట్టక ముందు నుంచే రాజకీయాల్లో వచ్చిన మన ప్రభాకర్ రెడ్డి అన్న గారు నా కోసం ఇక్కడికి రావడం, ఆయన పెద్దరికం, ఆయన ప్రేమ, అది మరవలేము మేము. మనకు ప్రభాకర్ రెడ్డి అన్న గారి పేరు వినగానే గుర్తుకొచ్చేది సింహగర్జన. సింహగర్జన వెనకాల మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి డిసిప్లిన్. డిసిప్లిన్ ప్రతి ఒక్కరికి ఉండాలి వాళ్ళ జీవితాల కోసం. మన ఊరి డెవలప్మెంట్ కోసం కూడా డిసిప్లిన్ అవసరము. దాంతోపాటు రెండోది ఈక్వాలిటీ. ఈక్వాలిటీ అంటే అన్ని సామాజిక వర్గాలకు మంచి చేయాలా, మంచి జరగాల. గుడులు, గోపురాలు, దర్గాలు, మసీదులు ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ పద్ధతిలో బాగా డెవలప్మెంట్ కావాలా అనే కృషి ఆయన ఒక్కరి వల్లనే సాధ్యమవుతుంది. అది మేము కళ్ళారా చూస్తున్నాము. మూడోది వచ్చేసి ప్రొటెక్షన్. ఏ పార్టీ ఏ ఐడియాలజీతో పోతుందో మాకు తెలియదు, కానీ మన JC Family Ideology మాత్రం మన తాడిపత్రికి మనమంతా సామాజిక వర్గాలందరూ కలిసిమెలిసి ఉండాలి. ఎటువంటి సంఘటనలు కూడా రాకుండా కూడా ఇంతవరకు వచ్చిందంటే ఈ సింహగర్జన ఉండడం వల్లనే అది మనకు సాధ్యమైందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలానే ఒకరోజు నాకు నమ్మకం ఉంది, ఒకరోజు అది కూడా వస్తుంది తొందరలోనే. మా ముస్లిం సోదరులంతా వాళ్ళ ముందరగానే నేను సంతోషంగా ఒక మాట చెప్పే రోజు వస్తుంది. గర్వంగా మన ముస్లిం సోదరుల కోసం ఆయన పడుతున్న పాటలు, ఆయన మనకు ఎలాంటి సంతోషకరమైన వార్త ఇస్తున్నారో దాన్ని బట్టి నేను మన ప్రభాకర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఆయన పాలనలో నాకు ఆయన దగ్గర రాజకీయంగా పని చేయడానికి ఒక చోటు దక్కడం నాకు అదృష్టం అని కూడా చెప్పే రోజు వస్తుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము గమనిస్తున్నాం, ప్రతిదీ గమనిస్తున్నాం. మేము పిల్లోలమే, అన్న ముందర చాలా చిన్న పిల్లోలమే. కానీ అన్న ఎప్పుడైనా ఏ ప్రెస్ మీట్లు పెట్టినా కానీ ఆయన
గర్జనల్లో ఇవన్నీ మనకు తెలియడం, ఆయనను మేము అర్థం చేసుకోవడం. అదేవిధంగా సింహగర్జన మన తాడిపత్రి వరకే కాదు, మన ప్రభాకర్ ఉన్నది ఒక్కొక్కసారి తాడిపత్రి దాటిపోతుంది. మన స్టేట్ మొత్తం, మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉన్న నాయకులు కూడా ఆ సింహగర్జనకి అలర్ట్ అయిపోయే విధంగా ఆ గర్జన ఉంటుంది. మన అస్మిత్ రెడ్డి అన్న గారిలో కూడా ఆ సింహగర్జన చూడడం మేము చూస్తున్నాము, గమనిస్తున్నాము. కానీ ఆయన గర్జనలో ఒక క్లాసికల్ గర్జన ఉంది. ఈ జనరేషన్ ని బట్టి, ఈ జనరేషన్ ని ఉద్దేశించి మనం ఎట్లా ముందరికి సాగాలనే విధంగానే ఆయన ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఎక్కడ అదుపులో పెట్టాలా అనే ఆలోచనలతోనే ఆయన ముందరికి సాగుతున్నారు. అది కూడా మాకు చాలా సంతోషకరమైన విషయం. ఇంకా మన పవన్ అన్న విషయానికి వస్తే, ఇంకా ఆయన మనస్తత్వము, ఆయన మాట ఇస్తే ప్రతి ఒక్కరూ లొంగాల్సిందే. అంత మంచి ఇలాంటివన్నీ గమనించే నేను మన జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో మన జేసీ అన్న పాలనలో నేను పని చేయాలని సంతోషంతో నేను పార్టీని జాయిన్ కాబోతున్నాను. మరో విషయం ఏమంటే, ఎవరైనా సరే కొంచెం డబ్బు వచ్చినా, కొంచెం ఓట్ బ్యాంక్ ఉన్నా మేము కూడా నాయకులమే, నేను కూడా ఎదిగిపోతాము, మేము కూడా వాళ్ళని దాటిపోవాలా, వీళ్ళని దాటిపోవాలా అనే ఉద్దేశంతో ఆలోచిస్తుంటారు. అది వాళ్ళ మూర్ఖత్వము. దానివల్ల వాళ్ళు నష్టపోవడం, ప్రజలు నష్టపోవడం, దానికి తప్పితే ఏమి ఉండదు, వాళ్ళు ఏం సాధించలేరు. దానికి మనం కూడా కలిసికట్టుగా ఉండి మనకు మన తాడిపత్రికి నచ్చే నాయకులు, ఉండే నాయకులు, సేవ్ చేసుకునే నాయకుల్ని మనము కాపాడుకోవాలి. మన కార్యకర్తలుగా మన ధ్యేయం అది, మన కర్తవ్యం అది. ఇంకోటి, చాలా మందికి ఇంతకుముందు సేవ్ తాడిపత్రి అనే అర్థం కాలేదు చాలా మందికి. కానీ కొద్ది నెలల్లోనే ఆ పదానికి కూడా అర్థం మేము తెలుసుకోలేకపోయినామా, అంత దద్దమ్మల మేము అని వాళ్ళంతకు వాళ్ళకి ఆలోచన చేసుకునే విధంగా మన తాడిపత్రి డెవలప్ కాబోతుంది అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. రాజకీయాలు నాకు రాజకీయాలని ఒక రకమైన ఇది ఉన్నా కానీ ఏదో ఫ్యాక్షనిజం, ఒకరి మీద ఒక నిందలు వేసుకోవడం, లేకపోతే ఇంకో కక్షపూరితమైన ఇది చేసుకోవడం, ఇదే రాజకీయం. నాకు ఈ రాజకీయం వద్దు అని నేను కొన్నాళ్ళు వదిలిపెట్టి నేను ఇంట్లో ఉన్నాను. కానీ మన జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారి మనస్తత్వము, ఆయన డెవలప్మెంట్, ఆయన కొంచెం గంభీరంగానే ఉంటారు, గంభీరంగానే మాట్లాడతారు, అంత ఉంది. కానీ ఆయన మనస్తత్వం నేను లోపల నుంచి కూడా గమనించినాను. నాకు అది ఆ సంతోషంతోనే ఆయన దగ్గర కావాలని ఆశతోనే నేను పార్టీని మన ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో నేను జాయిన్ అవుతున్నాను. అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను థ్యాంక్ఫుల్ అండి.